సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో విజయవాడ హైవే పండుగ ప్రయాణంలో పారా హుషార్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, సంక్రాంతి పండుగ సమయంలో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాలు ఒకదాని వెనుక ఒకటి వరుస కడతాయి.
దీనికే పట్టదు.
ప్రస్తుతం దారి పొడవునా కూడా మరమ్మతు పనులు జరుగుతూ ఉన్నాయి. ఎల్బీ నగర్ నుంచి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దండు మల్కాపురం వరకు కూడా 6 వరుసల విస్తరణ పనులు, దండు మల్కాపురం నుంచి ఏపీలోని నందిగామ వరకు కూడా బాక్స్ బ్లాక్ స్పాట్లలోని అంటే తరచుగా ప్రమాదాలు జరిగే ప్రాంతాలు అండర్ పాస్లు, సర్వీస్ రోడ్ల నిర్మాణాన్ని చేపడుతూ ఉన్నారు. డ్రైవింగ్లో చిన్నపాటి నిర్లక్ష్యం వహించినా కూడా ప్రమాదాలు సంభవించడంతో పాటు రాకపోకల అంతరం కూడా ఏర్పడుతుంది. అంతరాయము చాలా చోట్ల పనులు జరుగుతున్నందున వాహనాలు అప్రమత్తంగా ఉండాలని వాహనదారులు చెప్తూ ఉన్నారన్నమాట. అయితే పండక్కి వెళ్లే వాహనాలతో ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం అయితే ఉందని, వంతెన మీద మట్టి రోడ్డుపై రాకపోకలు సాగించేలా చర్యలు తీసుకుంటున్నామని వనస్థలిపురం సంబంధించిన వారికి తెలియజేశారు. ముఖ్యంగా నందిగామ మధ్య తరచూ ప్రమాదాలు జరిగే అవకాశం అయితే ఉంది. 17 ప్రాంతాల మరమ్మతు పనులు అయితే చేపడుతూ ఉన్నారు. ఆయా ప్రాంతాల వాహనదారులు నిదానంగా వెళ్లాలని పోలీసులు సూచిస్తున్నారు. ఈ పనులు జరిగే చౌటుప్పల్, చిట్యాల తదితర ప్రాంతాల్లో సర్వీస్ రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. నిరుడు సంక్రాంతి చౌటుప్పల్లో కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయన్నమాట. ఈసారి మాత్రం విజయవాడ నుంచి పట్టుకొని తెలంగాణ వరకు కూడా ఎక్కడా కూడా ఈ రహదారిలో వెళ్ళే వరకు ఆటంకం లేకుండా ఉండేందుకని సిద్ధమైతే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగ మీకు latest updates.